హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ వన్ పార్ట్ టూ కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందాము. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు, కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్, నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram లింక్ ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
నెక్స్ట్ వన్, సోపాన చిత్రంలో ఉండునవి. ఆప్షన్ వన్ వృత్తములు, ఆప్షన్ టూ దీర్ఘచతురస్రాలు, ఆప్షన్ త్రీ త్రిభుజాలు, ఆప్షన్ ఫోర్ చతురస్రాలు. ఆప్షన్ టూ దీర్ఘచతురస్రాలు అనేవి సోపాన చిత్రంలో ఉంటాయి. ఐదవ తరగతిలో గల యాభై రెండు మంది విద్యార్థుల్లో పద్దెనిమిది మందికి యాపిల్ పండ్లు అంటే ఇష్టం. దానిని గణన చిహ్నాల్లో చూపిస్తే, ఇక్కడ ఐదవ తరగతి గల యాభై రెండు మంది విద్యార్థుల్లో ఈ పద్దెనిమిది మందికే యాపిల్ పండ్లు అంటే ఇష్టం. సో పద్దెనిమిది మందికి మాత్రమే గణన చిహ్నాలు చూపించాలి. ఇక్కడ చూడండి, దీనికి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. దీనికి సింబల్ ఏంటి? ఫైవ్ అని గుర్తు. ఇది five, five plus five plus two, ఇదేమైంది? ట్వెల్వ్ అయింది. సో ఇది రాంగ్. ఇది చూడండి, five plus five plus five plus two, ఇది సెవెంటీన్ అయింది. ఇది కూడా wrong. Next five plus five plus, ఇక్కడ చూడండి ఫోర్ ఉంది. సో ఇది అసలు పరిగణలోకి తీసుకోకూడదు. నెక్స్ట్ టూ అంటే ఇక్కడ ట్వెల్వ్ ఉంది. నెక్స్ట్ చూడండి, five plus five plus five plus three, fifteen plus eighteen. So eighteen మందికి యాపిల్ పండ్లు అంటే, సో ఇది కన్నడ చిహ్నంలో చూపిస్తే ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, అరవై నాలుగు ఎనభై రెండు పంతొమ్మిది పన్నెండు మూడు నలభై ఎనిమిది యాభై నాలుగు విలువల యొక్క వ్యాప్తి. Option one eighty two, option two seventy nine, option three seventy four, option four three. Solution చూసినట్లయితే ఇక్కడ చూడండి, వ్యాప్తి అంటే ఫార్ములా మనకు తెలుసు, గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ.
వ్యాప్తి అంటే range, maximum value minus minimum value. So maximum value ఏమవుతుంది ఇక్కడ? ఎయిటీ టూ అవుతుంది. కనిష్ట విలువ minimum value three equal seventy nine. So option two అనేది correct. Sixteenth sum, one to ten, eleven to twenty తరగతులలో one to ten తరగతి యొక్క ఎగువ హద్దు. Option nine point five, option two ten, option three ten point five, option four nine. Solution చూసినట్లయితే one to ten, eleven to twenty. ఇక్కడ వన్ టు టెన్ తరగతి యొక్క ఎగువ హద్దు అడిగాడు. సో ఇక్కడ చూడండి, దిగువ హద్దు అయితే జీరో పాయింట్ ఫైవ్ అవుతుంది, ఎగువ హద్దు అయితే టెన్ పాయింట్ ఫైవ్ అవుతుంది. ఇక్కడ దీని యొక్క లెవెన్ టు ట్వంటీ యొక్క దిగువ హద్దు ఏమవుతుంది? టెన్ పాయింట్ ఫైవ్, ఎగువ హద్దు ఏమో ట్వంటీ పాయింట్ ఫైవ్ అవుతుంది. సో ఇక్కడ ఏం అడిగాడు? వన్ టు టెన్ యొక్క వన్ టు టెన్ తరగతి యొక్క ఎగువ హద్దు అడిగాడు. సో ఎగువ హద్దు అంటే ఏంటి? Ten point five. So option three అనేది correct. Next one, eleven to twenty, twenty one to thirty తరగతుల ఎగువ హద్దులు వరుసగా. సొల్యూషన్ చూద్దాం టీచర్స్. ఆల్రెడీ మనం ఇప్పుడే చెప్పుకున్నాం, eleven twenty, twenty one to thirty ఈ తరగతుల ఎగువ హద్దులు వరుసగా అడిగాడు. చూడండి, దిగువ హద్దు అంటే టెన్ పాయింట్ ఫైవ్, ఎగువ హద్దు అంటే ట్వంటీ పాయింట్ ఫైవ్. ఈ ట్వంటీ వన్ టు థర్టీ యొక్క దిగువ హద్దు ఏంటి? Twenty point five. దీని యొక్క ఎగువ హద్దు థర్టీ పాయింట్ ఫైవ్. ఇక చూడండి, ఈ రెండింటి యొక్క తరగతి తరగతుల ఎగువ హద్దులు వరుసగా అన్నాడు, అంటే twenty point five thirty point five అవుతుంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక నగరంలో వివిధ పార్కుల్లో ఉన్న చెట్ల సంఖ్య వరుసగా thirty three, thirty eight, forty eight, thirty three, thirty four, thirty four, thirty three మరియు ట్వంటీ ఫోర్ అయిన బాహుళకం అంట. ఇక్కడ ఇచ్చిన నంబర్స్ని ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే forty eight, thirty three, thirty four, thirty four, thirty three and twenty four. చూడండి, రిపీటెడ్గా ఏది వస్తుంది? One two three, one two, ఇంకా రిమైనింగ్ ఏమి అంత ఎక్కువగా లేవు. సో థర్టీ త్రీ అనేది త్రీ టైమ్స్ రిపీటెడ్ అయింది, అంటే తరచుగా మూడు సార్లు పునరావృతమైంది థర్టీ త్రీ అనేది. సో బాహుళకం అనేది థర్టీ త్రీ అవుతుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.